కూరగాయలు కూరగాయలమ్మా, కూరగాయలు, తాజా తాజా కూరగాయలు.
ఏం కూరగాయలు ఉన్నాయమ్మా?
అమ్మా వంకాయలు ఉన్నాయి, టమాటాలు ఉన్నాయి, గోపువ్వు ఉందమ్మా, గోపువ్వు ఫ్రెష్గా ఇప్పుడే తెంపుకొచ్చిన, ఇప్పుడే తెంపుకొచ్చిన మా ఆర్గానిక్.
ఆ, ఆ. ఫ్రెషేనా?
ఏమనుకున్నారు, పూజకు తులసి దళాలు ఉన్నాయి, జామకాయ ఉంది, కనకాంబరాలు ఉన్నాయి.
ఆ. మ్మ్. మ్మ్. ఎట్లా ఇస్తున్నావు?
ఏం కావాలమ్మా? గుత్త గంప గుత్త తీసుకోండి అమ్మా, గంప గుత్త గంప గుత్త,
ఎట్లా ఇస్తున్నావు? ఎంత?
నువ్వు అడిగినంత. కూరగాయలమ్మో కూరగాయలు కూరగాయలు కూరగాయలు, తాజా తాజా కూరగాయలు, ఎటువంటి మందు లేని కూరగాయలు, కూరగాయలు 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 కూరగాయలు.
సరే ఇచ్చేయి. ఆ.
అమ్మా ఎంత ఫ్రెష్గా నవనవలాడుతుంది ఈ గోపువ్వు.
మ్మ్.
కాలీఫ్లవర్ కాలీఫ్లవరు మీరు పచ్చడి పెట్టుకోవచ్చు, పప్పులు వేసుకోవచ్చు, కూర వండుకోవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు, మంచూరియా చేసుకోవచ్చు, బజ్జీలు చేసుకోవచ్చు, పకోడీలు చేసుకోవచ్చు, ఏదంటే అది చేసుకోవచ్చమ్మో.
ఫ్రై చేసుకోరాదా?
ఈ ఆకులు కూడా పడేయకండి అమ్మ, చక్కగా పెసరపప్పు వేసి వండుకోండి, పచ్చడి నూరుకోండి, మీరు ఏమైనా చేసుకోండి, పట్టిగా తిన్నా కూడా అంత కమ్మగా ఉంటుంది కూర.
మ్మ్. కూరగాయలు అమ్మ కూరగాయలు అమ్మడమే కాకుండా వాటితో ఏం చేసుకోవాలో కూడా చెప్తున్నాను.
మరి మోడర్న్ కూరగాయలమ్మా ఇవే, modern modern modern.
Modern modern seller.